Hi hello welcome back to my channel Krupa vlogs official. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని ఓకే చేయండి. ఈరోజు recipe వచ్చేసి తోటకూర పప్పు మామిడికాయ అండి. ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా ఒక కప్పు పప్పు తీసుకొని కడుక్కొని శుభ్రంగా అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని ఒక ఐదు విజిల్ వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలి. ఈలోపు తోటకూర అండి, లేత తోటకూర తీసుకున్నాను నేను. ఒక టబ్లో వాటర్ తీసుకొని సాల్ట్ వేసుకొని తోటకూరను మొత్తం ఇందులో వేసేసి నీటుగా కడగాలి. ఒక రెండు ఐదు నిమిషాలు తోటకూరని ఇందులో అలా నీళ్ళలో సాల్ట్ వేసిన నీళ్ళలో నానబెట్టేయండి. ఇలా నానబెడితే తోటకూర మీద ఉన్న కెమికల్స్ ఏవైనా పోతాయి. సాల్ట్ వాటర్లో మనం నానబెట్టడం వల్ల ఆ కెమికల్స్, మందు, మురికి, మట్టి ఏది ఉన్నా అంతా శుభ్రంగా వెళ్ళిపోతుందండి. సో ఇలా ఒక ఐదు నిమిషాలు సాల్ట్ వాటర్లో తోటకూరని నానబెట్టాలి. ఇక్కడ నేను లేతది ఎర్ర తోటకూర తీసుకొచ్చాను. దాన్ని ఒక మూడు నాలుగు సార్లు వాష్ చేసుకొని కట్ చేసుకొని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్, నేను ఆయిల్ ఎక్కువ యాడ్ చేశాను, మీరు కూడా ఎక్కువ యాడ్ చేయండి. జీలకర్ర, ఆవాలు వేసుకొని వాటిని చిటపటలాడనివ్వాలి. పచ్చిమిర్చి, ఒక రెండు రెబ్బల కరివేపాకు, ఒక చిన్న రెండు ఉల్లిపాయల ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు వేగిన తర్వాత ఇవి అందులో వేసేసి వేపుకోవాలి. ఆయిల్ దీనికి ఎక్కువే పడుతుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరిందండి. ఫస్ట్ టైం నేను ఇలా చేశాను, వీడియో తీశాను. టేస్ట్ మాత్రం సూపర్ టేస్ట్ వచ్చిందండి. అసలు తోటకూర పప్పు అని ఎవ్వరూ అనరు, అంత బాగా కుదిరింది. తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేపుకోవాలి, దూరగా వేపుకోవాలి. పచ్చిగా పచ్చిగా అసలు ఉల్లిపాయలు ఉండకూడదు, మొత్తం పచ్చిగా ఉండకూడదు అస్సలు అసలు పచ్చితనం ఎక్కడ ఉండకుండా దూరగా వేపుకోవాలి. ఈ ఆయిల్ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేగిపోవాలి, కలర్ మారాలి లైట్గా. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం నేను చేస్తున్నాను, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అండి. అసలు ఎవరు పిల్లలు తోటకూర పప్పు, తోటకూర ఇలా తినరు కదా, తినని వాళ్ళకు మీరు ఈ వేలో చేసి పెట్టండి. ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ మాత్రం. చూస్తున్నారు కదా, మొత్తం వేగిపోయింది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
వేసుకొని అల్లంని నూనెలో వేయించుకోవాలి. అల్లంలో పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, లైట్ బ్రౌనిష్ కలర్ అయిపోతుంది. ఇప్పుడు అందులోనే పసుపు వేసేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు బాగా వేగిన తర్వాత వేయించుకోవాలి బాగా. టమాటో ముక్కలు వేసుకోవాలి. ఒక్క రెండు టమాటోలు, మీడియం సైజులో ఉన్న రెండు టమాటోలు ఖచ్చితంగా మీరు యాడ్ చేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసి సిమ్లో ఉడకనివ్వాలి దీన్ని. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా తేలి టమాటో మొత్తం ఉడికిపోయేంత వరకు దీన్ని ఉడికించాలి నూనెలో సిమ్లోనే. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. నేను రెండు మూడు కట్టలు తీసుకున్నాను తోటకూరవి. ఒక కప్పు కందిపప్పు, రెండు టమాటోలు తీసుకున్నాను. ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, కారం, ఉప్పు వేసేసాం కదా, కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ సిమ్లోనే ఉడకనివ్వాలి. ఎప్పటి వరకు అంటే కారము, ఉప్పు, ధనియాల పౌడర్ మొత్తం ఆయిల్లో ఉడికిపోయేంత వరకు ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న తోటకూర, శుభ్రంగా కడిగి మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా తోటకూర, అది యాడ్ చేయాలి. కడిగిన తర్వాతనే తోటకూర కట్ చేయాలి. కట్ చేసి కడగకూడదు, పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు ఈ తోటకూర ఈ టమాటోలో యాడ్ చేసి నీళ్ళు వేయకుండా ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టి తోటకూరల నుంచి వాటర్ అన్నీ ఊరుతాయి కదా, ఆ వాటర్ ఎక్కువైపోతాయి. అలా సిమ్లో మూత పెట్టేసి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ మూత తీస్తూ కలుపుకోవాలి. ఈలోపు పప్పు ఉడికిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఐదు విజిల్ల తర్వాత పప్పు ఇలా సాఫ్ట్గా మెత్తగా అవ్వాలి. పక్కన పెట్టేసుకొని తోటకూర చూద్దామండి. తోటకూర కూడా ఆయిల్ తేలుతుంది చూస్తున్నారు కదా, సాఫ్ట్గా ఉడకనివ్వాలి తోటకూరని. మీకు నీళ్లు లేకపోతే కొన్ని ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకొని ఉడకనివ్వండి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, మొత్తం తోటకూరలోకి యాడ్ చేసేసుకోవాలి. మీరు ఇలా ఒకసారి చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను చెప్తున్నాను కదా, అసలు ఇది మా పిల్లలు తోటకూర తిననే తినరు, అలాంటిది వాళ్ళకి ఇలా చేసి పెట్టాను. అసలు ఇది ఏం కూర అంటే పాలకూర పప్పు అన్నారు. తోటకూర పప్పు అంటే అసలు వాళ్ళు నమ్మలేదు. తోటకూర ఫ్లేవర్ ఎక్కడా రాదు. మీరు చూస్తున్నారు కదా, పాలకూర పప్పు అని అనుకుంటారు. ఇలా పాలకూర మొత్తం యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని కుక్కర్లో మనం పప్పు ఉడికించాం కదా, అదే కుక్కర్లో ఒక మీడియం సైజు హాఫ్ గ్లాస్ అనుకోండి, హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని అది కలిపేసి నీట్గా వాష్ చేసి అందులోనే పోయాలి కుక్కర్ కడిగిన నీళ్ళు. ఎందుకంటే మరి ఇంత గట్టిగా ఉంటే కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ అది గట్టి పడుతుంది.
అందుకని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అండి, ఆ కుక్కర్ పప్పు ఉడికించిన కుక్కర్ దాంట్లోనే వేసి కలిపేసి ఇందులో వేసేసేయాలి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ మీరు ఇక్కడే చెక్ చేసుకోవాలి. ఉప్పు కానీ వాటర్ కన్సిస్టెన్సీ కానీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కొంచెం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ చప్పగా ఉంటే మీరు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేను వీడియోలో చూపిస్తుంది మామిడికాయ అండి. మామిడికాయ ఇది సంవత్సరం అంతా ఫ్రిడ్జ్లో ఇలా తురుముకొని పసుపు ఉప్పు వేసి పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ మార్చిలో పెట్టాను, మార్చ్ కాదు సారీ మేలో పెట్టానండి. గాజు సీసాలో మామిడికాయలు అన్నీ ఎక్స్ట్రాగా తీసుకొచ్చినవి అన్నీ తురిమి పసుపు ఉప్పు కలిపి పెట్టానండి లాస్ట్ స్టేజ్లో మేలో. ఇప్పటి వరకు చాలా ఫ్రెష్గా ఉంది. మీ దగ్గర మామిడికాయ లేకపోతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి చింతపండు గుజ్జు అయినా వేయండి. కానీ ఖచ్చితంగా రెండిట్లో ఏదో ఒకటి వేయండి. ఉంటే మామిడికాయ వేయండి, లేకపోతే చింతపండు వేయండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి. నేను ఒక టేబుల్ స్పూన్ మామిడికాయ గుజ్జు వేసాను ఇందులో. ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోవాలి. చప్పగా ఉంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి, లేకపోతే సరిపోయింది అనుకుంటే అవసరం లేదు. నాకు కొంచెం సాల్ట్ చప్పగా అనిపించింది, అందుకని ఇక్కడ కొంచెం మళ్ళీ వేసాను. ఇప్పుడు దీన్ని కొంచెం సిమ్లో పెట్టి ఉడికించాలి ఒక ఐదు నిమిషాలు. కాకపోతే మధ్య మధ్యలో చెక్ చేయాలి, ఎందుకంటే మనం కందిపప్పు వేసేసాం కాబట్టి అడుగంటుతుంది. అలా అంటకుండా ఉండాలంటే మూత తీసైనా ఉడికించండి, కాకపోతే చిల్లుతుంది, జాగ్రత్త. నేను ఇక్కడ మూత పెట్టేశాను. చూస్తున్నారు కదా ఎలా ఉడుకుతుందో, చిల్లుతుంది చూడండి. నేను మంట హైలో పెట్టాను, చూస్తున్నారు కదా. ఇక్కడ తొందరగా అది ఉడికిపోతే, కొంచెం మామిడికాయ ఉడికిపోతే పులుపు అనేది అందులోకి దిగితే టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా. అందుకనే మామిడికాయ వేసిన తర్వాత ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాలు మంట low flame to medium flame adjust చేసుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉడకనివ్వాలి. అప్పుడు ఖచ్చితంగా మామిడికాయలు ఉన్న పులుపు అంతా దిగిపోయి పప్పు టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఇలా ఒకసారి మీరు చేయండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. అసలు thotakura pappu అంటే ఒకసారి చేశాను, అసలు నాకు కుదరలేదు, టేస్ట్ బాగాలేదు. కానీ ఈసారి ఇలా చేయాలి అని అనుకున్నాను, చేశాను. టేస్ట్ మాత్రం సూపర్ అండి. వేడివేడి అన్నంలో నెయ్యి పప్పు వేసుకొని తింటే ఆహా ఓహా అనాల్సిందే ఖచ్చితంగా మీరు. అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నాను నేను. మీరు ఉంటే వేయండి, లేకపోతే లేదు. పచ్చి కరివేపాకు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలా దించే స్టేజ్లో. కరివేపాకు వేసి కలుపుకొని తర్వాత కొత్తిమీర అండి, లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర వేసేసి కలిపేసి మూత పెట్టేయండి. కరివేపాకు ఫ్లేవరు కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం పప్పులోకి వేడి మీదనే దిగిపోతుంది. ఫ్లేవర్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి.
చూస్తున్నారు కదా, మామిడికాయ మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత మీరు సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి తోటకూర పప్పు మామిడికాయ ఎక్సలెంట్ టేస్ట్. recipe నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. Take care. Bye bye. See you next video.